బాగా పనిచేసింది.
క్రాప్ ఇప్పుడు దీంతోనే మీకు ఇంత క్రాప్ సెట్ అయింది.
ఇంత క్రాప్ సెట్ అయింది.
చాలా బాగుందండి. అసలు కాయలు చాలా సైజ్ కూడా చాలా బాగుంది.
ఉమ్.
కాయ సైజ్ బాగుంది.
చూసినా మాత్రం కాయలు మాత్రం బాగున్నది. ప్రతి చెట్టుకి
ఏ చెట్టు చూసినా అదో కాయలు వరిగినాయి, చెట్టు వరిగినాయి, కాయల బరువుకి చెట్టు వరిగినాయి, అంత బాగుంది అసలు మీ పత్తి చేను.
ఉమ్.
ఏ చెట్టు చూసినా
చూడండి ఒకసారి,
అదే.
ప్రతి చెట్టుకి
చెట్టు కొమ్మ కొమ్మకి 4-5 కాయలు, కొమ్మ కొమ్మకి 4-5 కాయలు, అసలు మామూలు కింద నుంచి అదే కాయలు.
కింది నుంచి ఉన్నది. ఆ చెట్టు అయితే వంగింది మొత్తం.
చూడండి ఒకసారి, చెట్టు మొత్తం కాయలే ఉన్నాయి మనకు. కనిపిస్తుందా సార్? చీకటి అయింది, కనపడుతుంది కదా.
అవుపడుతుంది అవుపడుతుంది.
ఓకే, రైతు మాట్లాడతారా మీరు?
మాట్లాడతారా?
మాట్లాడుతాం.
అంటే ఇప్పుడు మీ నెంబరు అందులో వేస్తాము వీడియోలో, ఎవరైనా ఫోన్
ఓకే ఓకే సార్,
చెప్తారా?
చేస్తే జెన్యున్గా మీరు రిజల్ట్ ఎట్లా వచ్చింది
చెప్తాం చెప్తాం. మాకు జరిగింది చెప్తాం,
అంతే.
అదేనండి, జరిగిందే చెప్పాలి.
జరగంది మాకు చెప్పడం మాకు అవసరం ఏముంది సార్.
సార్ మీ నెంబర్ చెప్పండి.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
6300479440 0.
6300479440. సో రైతులు ఏ విధంగా పనిచేసింది మీకు అడగవచ్చు. ఆ విధంగా మీరు మీకు వచ్చిన రిజల్ట్ ఏ విధంగా పనిచేసింది మీరు చెప్పండి అంతే.
Okay sir,
so ఏదో చెప్పాలని కాదు, మీకు ఉన్న రిజల్టే చెప్పండి.
okay okay sir.
Okay, మీరు 2 సార్లు కొట్టారు, ఇప్పుడు ఏ విధంగా ఫీల్ అవుతున్నారండి? ఎన్ని క్వింటాలు కావచ్చు ఈ పత్తి పంట?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈసారి.
హ్యాపీ.
ఎన్ని క్వింటాలు కావచ్చు ఇప్పుడు ఎకరానికి ఈ చొప్పున తీసుకొని చూసుకుంటే?
మాకు ఇది ఎర్రనేగడే కానీ పోయినసారి అయితే 12 తీసిన, ఈసారి 14 వరకు తీయాలని టార్గెట్లో ఉన్నా.
ఓకే
ఈ మందు కొట్టినాక అవుతుందాని గిట్ట నాకు నమ్మకం కలిగింది.
ఓకే.
ఓకే ఓకే.
cotshine కొట్టడంతో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక 2-3 క్వింటాలు పెచ్చు వచ్చే అవకాశం ఉంది.
ఈ సంవత్సరం పెచ్చు వచ్చే అవకాశం ఉంది.
హాయ్ హలో, welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి రైతు cotshine స్ప్రే చేయడం జరిగింది. సో ఇది రిజల్ట్ ఏ విధంగా వచ్చింది రైతు మాటల్లో మనం పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకున్నాము. నమస్తే సార్, మీ పేరు?
సింగనబోయిన గణేష్,
గణేష్ గారు. ఎవరు సార్ ఇది?
ఇంద్రపాల నగరం, ఇంద్రపాల నగరం, యాదాద్రి భువనగిరి,
ఇంద్రపాల నగరం. ఏ డిస్టిక్ ఇది? యాదాద్రి భువనగిరి డిస్టిక్. మండలం ఏది?
రామన్నపేట.
రామన్నపేట. మీరు ఇప్పటివరకు ఎన్నిసార్లు మందులు కొట్టారు?
3 సార్లు స్ప్రే చేసింది.
3 సార్లు కొట్టారు. ఎన్ని ఎకరాలు మొత్తం సాగు విస్తీర్ణం?
8 ఎకరాలు 3 సార్లు.
8 ఎకరాలు. మొదట్లో ఏం కొట్టారు?
మొదట్లో వేరే మామూలు మందు తెచ్చి కొట్టినాం, వేరే తెచ్చినాము, అది మంచిగా అనిపించలేదు.
ఓకే.
అక్కడ రామన్నపేటకు లక్ష్మీనరసింహ షాప్లో పోతే ఆ రెడ్డి గారు ఉండి cotshine కొట్టండి అంటే మళ్ళీ మేము అంతకుముందు గిట్ట వీడియోలలో చూసినాం, ఉన్నది ఇక్కడనే ఉంది.
cotshine కొట్టారు. ఉందా అది డబ్బా ఉందా? cotshine డబ్బా ఉందా? ఏది ఇది చూపెట్టు. ఇది కొట్టారా రెండోసారి? అంటే మొదటిసారి కొట్టిన తర్వాత అది మంచి పని లేదని
ఇది కొట్టినాం. అయితే మేము వేరే మందు కొట్టినాము. అయితే యూట్యూబ్లలో చూసినాం, చాలా సార్లు చూసినాం, అక్కడక్కడ చూస్తే బాగా పనిచేసింది అన్నారు.
చూశారు.
అయితే అప్పుడు నాకు 8 ఎకరాలు ఉంది కానీ 4 ఎకరాలకే తెచ్చి కొట్టిన, ఎట్లుంటుందో ఏమో అనేది మనకు పూర్తి వివరణం తెలియదు కదా.
అవునవును, అది కూడా కరెక్టే.
తెలియక ఒకసారి 4 ఎకరాలకు తెచ్చి కొట్టి చూసిన. కొట్టి చూస్తే ఆ 4 ఎకరాలు cotshine వాడిన కాయ మంచిగా గ్రోత్ వచ్చింది. ఇగో ఇలా కాయలు వచ్చినాయి మంచిగా.
కాయలు బాగున్నాయి, బాగుపడ్డాయి.
ఒకసారి ప్రతి చెట్టుకు బాగుంది కాయలు ఇది అసలు.
ఒక మినిమం ఒక చెట్టుకు 70-80 70-80 కాయ వచ్చింది.
ఇగో ఒక చెట్టుకు 70-80 కాయలు వచ్చినాయి.
80 కాయ దాకా వచ్చింది.
ఒక్కొక్క కొమ్మకు చూడండి, 1 2 3 4 5 6 7, ఇక్కడ ఏడో దగ్గర జంటకాయలు వస్తున్నాయి. అసలు మీ దాంట్లో చూస్తున్నా నేను, ఈ ఒక్కొక్క కొమ్మకి జంటకాయలు మీ దగ్గరే చూస్తున్నా, ఎక్కడ చూడలే నేను. మనకు మామూలుగా మిర్చి చేనులో చూస్తాం జంటకాయలు, కానీ మీ పత్తి చేనులో చూస్తున్నా నేను. ఓకే, ఇది ఎలా అనిపించింది మరి?
అదే సార్, ఇది బాగా అనిపించింది. మళ్ళీ మూడోసారి 4 ఎకరాలకే కొట్టి చూసిన ఎట్లుంటుందో ఏమో అని మంచిగా అనిపించింది.
అంటే మొదట 4 ఎకరాలే కొట్టారు.
చేను తేటగా అనిపించింది, దోమ లేదు, ఎదుగుదల మంచిగా ఉంది, గ్రోత్ వచ్చింది, చాలా మంచిగా అనిపించింది. మంచిగా అనిపించి మళ్ళీ నెక్స్ట్ సారి 8 ఎకరాలకు మొత్తం ఇదే కొట్టేసిన.
ఎన్ని ఎకరాలు ఇదే కొట్టినావు.
మొత్తం ఇదే కొట్టేసిన, మంచిగా అనిపించింది.
ఇప్పుడు మొదటిసారి
ఇప్పుడు కొట్టి ఇప్పుడు ఇంకా మూడోసారి కొట్టి ఇంకా పని ఇట్లా చేయకుండా వస్తుంది నాకు తెలిసి. అంటే ఇంకా 3 రోజులే నేను కొట్టి.
ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఇదే కొట్టారు. మొదటిసారి కొట్టారు, మళ్ళీ రెండోసారి ఇదే కొట్టారు.
రెండోసారి ఇదే కొట్టిన, రెండోసారి మళ్ళీ ఇదే కొట్టినాం.
ఎన్ని రోజులైంది రెండోసారి కొట్టి?
నేను కొట్టక ముందు ఒక రోజు ముందు గుంటుకో తోలుతున్నా. గుంటుకో తోలుతుంటే మామూలు దోమ కాదు. అయితే ఉదయం తోలినా, సగం చిలక తోలినా, తోలి ఆఫ్ చేసిన, ఆఫ్ చేసి మందు కొట్టించి మళ్ళీ తోలినా. మళ్ళా మధ్యాహ్నం సాయంత్రం 5 గంటల వరకు ఒక దోమ లేదు, అసలు ఏది అవపడినా అవపడలే నాకు, పురుగు గిట్లా అవపడలే.
దోమ లేదా?
మధ్య ఒక 2 గంటలలోనే పని చేసేసింది. అంత స్పీడ్ ఉంటుంది మందు, అంత మంచిగా పనిచేస్తుంది.
ఓకే, అంటే మొదటిసారి కొట్టిన తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది.
బాగా వచ్చింది,
క్రాప్ ఎట్లా సెట్ అయింది అప్పుడు?
క్రాప్ మంచిగా ఉంది,
అది
మంచిగా ఉంది.
గ్రోత్ వచ్చింది.
ఫస్ట్ సారి మొదటిసారి కొట్టినప్పుడు ఎన్ని రోజులు అయింది అది అంతకుముందు ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు
40 రోజులకు కొట్టిన.
40 రోజులు కొట్టినావు.
ఫస్ట్ వేరే తెలవక వేరే మందు కొట్టిన, వేరే మందు కొడితే అంత మంచిగా అనిపించలే. ఇక నేను ఈ వీడియోలలో యూట్యూబ్లో చూసి ఇది తెచ్చి 4 ఎకరాలకే తీసుకున్నా. అది ఇటు సైడ్ తీసుకున్నా, మళ్ళీ అటు సైడ్ కావాలని మళ్ళీ అదే తెచ్చి కొట్టేసి
ఓకే, అంటే ఇప్పుడు మీ ఈ 8 ఎకరాల పత్తి పంటలో మీరు మొదటి దఫా ఏదో కొట్టారు, పని చేయలేదని ఇది కొట్టారు. దీని తర్వాత ఇంకా వేరే మందు కొట్టలేదు కదా, కార్డ్సేనే కొట్టారు.
కొట్టలే కార్డ్స్ అయినా
ఇప్పుడు మీకు కార్డ్సేన్తోనే ఇంత కాయలు పడ్డాయి, ఈ గ్రోతింగ్ ఇంత వచ్చింది, ఇంత సైడ్ కొమ్మలు వచ్చింది, ఇంత కాయలు వచ్చింది.
అది ఈ మందు కొట్టినాకనే వచ్చింది.
ఓకే, ఒకసారి చూపించండి ఇటు.
గత 3 ఏళ్ళ సంది చేసిన ఎప్పుడు ఈ విధంగా రాలే, ఇదే ఫస్ట్ టైం.
రాలేదు.
సరే, వీడియో ఎలా వస్తుంది సార్? క్లారిటీ ఉందా? ఎందుకంటే ఇప్పుడు టైం దాదాపు 7 అవుతుంది, చుట్టూ గుట్టలు ఉన్నాయి, అసలు చీకటి అయిపోయింది. మీ దగ్గర వచ్చేసరికి లేట్ అయిపోయింది. దాదాపు 7 అవుతుంది, 6:30 అవుతుంది, చీకటి పడ్డది. వీడియో బాగానే వస్తుంది కదా? ఓకే, ఇదండి మిరప పత్తి చేను వచ్చేసి 8 ఎకరాలు సాగు చేస్తున్నారు గణేష్ గారు. సో మొదట వచ్చేసి ఒక మందు కొట్టారు, అది పని చేయకపోవడంతో అంతగా ప్రభావం లేకపోవడంతో షాప్కి వెళ్తే కార్డ్సేన్ ఇచ్చారట. సో కార్డ్సేన్ మొదటి దఫా 4 ఎకరాలు కొట్టారు. సో 4 ఎకరాలు కొట్టినప్పుడు తర్వాత మనకు మంచి క్రాప్ సెట్ అయింది, గ్రోతింగ్ బాగా వచ్చింది, పూత కథ బాగా వచ్చింది, దోమ నల్లి అన్ని క్లియర్ అయినాయి. సో ముడత సమస్య లేకుండా చాలా నీట్గా మంచి రిజల్ట్ చూసేసరికి మళ్ళీ తర్వాత రెండోసారి మళ్ళీ 8 ఎకరాలకి కొట్టడం అయితే రైతు జరిగింది. సో ఆల్రెడీ మనం అతని మాటల్లో విన్నాము. సో చాలా బ్రహ్మాండంగా పనిచేసింది, ముడత లేదు, దోమ లేదు. కొట్టిన తర్వాత మనకు ఎన్ని గంటల్లో మీకు ఇది కవర్ అయింది?
2 గంటల వరకు నాకు దోమే అవపడలే,
దోమ అవ్వలేదు. ఇంతకుముందు బాగుండేనా?
బాగుండే. ఉదయం నేను నాగలు కట్టిన, అరక కట్టిన, గుంటక తోలుతుంటే అంతా దోమలేస్తుంది దోమలేస్తుందని నేను ఏమంటే షాపుకి ఫోన్ చేసి అన్న cotshine మందు ఉందా అంటే ఉంది రా తమ్మి తీసుకపోదురా అన్నాడు. ఇమీడియట్లో పోయి తెచ్చి
ఇప్పుడు ఒక్కో చెట్టుకు ఎన్ని కాయలు ఉండొచ్చు అండి?
ఒక చెట్టుకు మినిమం 70 కాయలు ఉన్నాయి మినిమం.
70 కాయలు ఉండొచ్చు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పత్తి సాగు చేసేది?
గ్యారేజ్ 2 ఏళ్ళు.
2 ఏళ్ళ?
2 ఏళ్ళు.
గత సంవత్సరం ఈ విధంగా కాసిందా?
అసలు మాకు పత్తి అనేది తెలియదు ఇంత ముందుకు. మేము వరి పెట్టుకునేది బాగా. ఇక మా సొంతం ల్యాండ్ మందికి ఎందుకు ఇచ్చేదిలే అని చెప్పేసి మా సొంతం ల్యాండ్లో పెట్టుకున్నాం. ఇక మేము ఎవరిని డిఫరెంట్గా తీసుకోలేదు, యూట్యూబ్లో చూసే ఫాలో అవుతున్నాం.
ఓకే. పోయిన సంవత్సరం ఎలా వచ్చింది పత్తి చేను మీకు? అంత ఈ సంవత్సరం వచ్చినట్టు వచ్చిందా?
వచ్చింది కానీ కొద్దిగా దగ్గరికి వేసి ఇబ్బంది జరిగింది కొద్దిగా. మా ఇప్పుడు
సో ఈ మందుతో వచ్చినట్టు ఈ క్రాప్ కానీ ఈ ఎదుగుదల కానీ వేరే ఏ మందు లాస్ట్ ఇయర్ ఏ మందు కొట్టారు మీరు? ఇది కొట్టారా మీరు?
ఇది కొట్టలే, ఎప్పుడు కొట్టలే, ఈ సంవత్సరమే.
ఇది కొట్టలేదు. ఇది ఈ సంవత్సరమే కొట్టారు. ఎలా అనిపించింది మీకు ఇది?
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
అందరు రైతులు వాడచ్చు, కంపల్సరీ వాడచ్చు.
వాడచ్చు. అంటే మీరు గత సంవత్సరం వేరే వాడి ఉంటారు కదా, సో దానికి దీనికి డిఫరెంట్ ఏమైనా చూసారా మీరు?
వాడాను, చాలా ఎక్కువ ఉంది.
చాలా ఎక్కువ ఉంది. అంటే బాగా పనిచేసిందా?
బాగా గ్రోత్ కానీ ఆకు ఎప్పుడు పల్సగా వస్తుంది, మందం రానియదు.
పలసగా ఉంచుతుంది, మందం రానియదు. అంటే దోమని సమర్థవంతంగా నివారిస్తుంది.
ఎప్పుడు పల్సగా ఉంటుంది. దోమ అనేది ఇక లేదు.
లేదు.
పోయినసారి ఎక్కువ లద్ది పురుగు అలాంటివి చాలా పడ్డాయి పోయినసారి. ఆకు బాగా ముడతొచ్చుడు, ఆకు పొక్కబడుడు వచ్చింది.
ఇది బాగా పనిచేసింది అంటారు క్రాప్.
ఈసారి ఈ బాగా పనిచేసింది.
ఇప్పుడు దీంతోనే మీకు ఇంత క్రాప్ సెట్ అయింది.
ఇంత క్రాప్ సెట్ అయింది.
చాలా బాగుందండి. అసలు కాయలు చాలా సైజ్ కూడా చాలా బాగుంది.
చూసిన వరకు కాయలు మాత్రం బాగున్నది ప్రతి చెట్టుకి.
కాయ సైజ్ బాగుంది. ఏ చెట్టు చూసినా అదో కాయలు వరిగినాయి, చెట్టు వరిగినాయి, కాయల బరువుకి చెట్టు వరిగినాయి, అంత బాగుంది అసలు మీ పత్తి చేను.
ప్రతి చెట్టుకు ఏ చెట్టు చూసినా అవును,
చూడండి ఒకసారి,
అదే
ప్రతి చెట్టుకి
చెట్టు కొమ్మ కొమ్మకి 4-5 కాయలు, కొమ్మ కొమ్మకి 4-5 కాయలు, అసలు మామూలు కింద నుంచి అదే కాయలు.
కింది నుంచి ఉన్నది, కింద నుంచి ఉంది. ఆ చెట్టు అయితే వంగింది మొత్తం.
చూడండి ఒకసారి, చెట్టు మొత్తం కాయలే ఉన్నాయి మనకు. కనిపిస్తుందా సార్? చీకటి అయింది, కనపడుతుంది కదా.
అవుపడుతుంది అవుపడుతుంది.
ఓకే, ఇదండి. చూస్తున్నారు కదా. సో రైతు మాటల్లో పూర్తి సమాచారం అయితే తెలుసుకున్నాం. cotshine వచ్చేసి
ఒకసారి ఏమైనా రైతులు అడిగితే నెంబర్ ఫోన్ చేయొచ్చా అండి? మీకు మాట్లాడొచ్చా? మాట్లాడతారా?
రైతు మాట్లాడతారా మీరు?
మాట్లాడుతాం.
అంటే ఇప్పుడు మీ నెంబరు అందులో వేస్తాం వీడియోలో, ఎవరైనా ఫోన్
ఓకే ఓకే సార్,
చెప్తారా?
చేస్తే జెన్యున్గా మీరు రిజల్ట్ ఎట్లా వచ్చింది
చెప్తాం చెప్తాం, మాకు జరిగింది చెప్తాం,
అంతే.
అదేనండి, జరిగిందే చెప్పాలి.
జరిగింది మాకు చెప్పడం మాకు అవసరం ఏముంది సార్.
ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
6300479440
6300479440.
0.
సో రైతులు ఏ విధంగా పనిచేసింది మీకు అడగవచ్చు. ఆ విధంగా మీరు మీకు వచ్చిన రిజల్ట్ ఏ విధంగా పనిచేసింది మీరు చెప్పండి అంతే.
Okay sir,
so ఏదో చెప్పాలని కాదు, మీకు ఉన్న రిజల్టే చెప్పండి.
okay okay sir.
Okay, మీరు 2 సార్లు కొట్టారు, ఇప్పుడు ఏ విధంగా ఫీల్ అవుతున్నారండి? ఎన్ని క్వింటాలు కావచ్చు ఈ పత్తి పంట?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈసారి.
ఎన్ని క్వింటాలు కావచ్చు ఇప్పుడు ఎకరానికి ఈ చొప్పున తీసుకొని చూసుకుంటే?
మాకు ఇది ఎర్రనేగడే కానీ పోయినసారి అయితే 12 తీసిన, ఈసారి 14 వరకు తీయాలని టార్గెట్లో ఉన్నా.
ఓకే
ఈ మందు కొట్టినాక అవుతుందని గిట్ట నాకు నమ్మకం కలిగింది.
ఓకే.
Okay okay.
cotshine కొట్టడంతో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక 2-3 క్వింటాలు పెచ్చు వచ్చే అవకాశం ఉంది.
ఈ సంవత్సరం పెచ్చు వచ్చే అవకాశం ఉంది.
Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you.